నీట్ కోచింగ్ సెంటర్లలో టాప్ వన్ గా ఉంది శ్రీ ఆద్య మెడికల్ అకాడమీ. అడ్మిషన్స్ జరుగుతున్నవి, సంప్రదించండి.
Welcome to our channel. మనతో ఉన్న గెస్ట్ ఎవరంటే శివరుద్ర స్వామి. సో రీసెంట్గా kalki movie చాలా దూసుకెళ్ళిపోతుంది, అది అందరికి తెలిసిందే. సో kalki story కానీ ఆ దాంట్లో ఉన్న థియరీ కానీ చాలా మందికి క్యూరియాసిటీ ఉందన్నమాట, నిజమా లేదంటే ఇంకేంటి ఇంకేంటి అని. సో నా దగ్గర అయితే కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి, స్వామీజీని అడిగేద్దాము. స్వామి నమస్కారం, ఎలా ఉన్నారు?
నమస్కారం నా తల్లి. ధర్మరక్షణలో సర్వేశ్వరుడి పర్యవేక్షణకై తిరుగుతూనే ఉన్నాను.
తిరుగుతూనే ఉన్నారు. ఓకే, kalki kalki అంటే ఏంటి స్వామి అసలు?
kalki అనే విషయానికి వచ్చేసరికి ఏంటంటే మూవీ అనే విషయం పక్కన పెట్టి మనం ఏం మాట్లాడుకోవచ్చు అంటమ్మా, kalki అనేది శివుడు ఇచ్చిన ఆజ్ఞకి పేరు.
ఉమ్.
శివుడు ఎవరికి ఆజ్ఞ ఇచ్చాడు?
ఉమ్.
విష్ణు మహాదేవుడికి ఆజ్ఞ ఇచ్చాడు ఒక రూపాన్ని ఎత్తాల్సిందిగా. ఆయన్ని kalki భగవానుడు. ఇప్పుడు మీరు అన్న విషయ వివరణ సినిమాలని కాదు, ఇతిహాస పురాణాలలో దాగున్న నాలుగు యుగాల్లో నాలుగో యుగం kalki, అంటే కలికాలం.
ఉమ్.
కలికాలానికి సంబంధించిన పేరే kalki భగవానుడు. అయితే kalki భగవానుడి యొక్క ప్రస్తావన ఎందుకు వచ్చిందంటే ఒక కలి పురుషుడి వల్ల. కలి పురుషుడు ఎవరు?
ఉమ్. ఉమ్.
కలియుగంలో చూసుకుంటే అమ్మ, kali పురుషుడు వచ్చేసి నీలో నాలో ఏ మనిషిలో కూడా ఉన్న అహం, కోపం, శత్రుత్వం, మద్యం, మాంసం, కామం, ఈ విధంగా విలువలని కోల్పోయి, అంటే ఎవరికి చిన్న పెద్ద లేకుండా రెస్పెక్ట్లెస్ ఉండడం అనేది కలి యొక్క ప్రభావం. అంటే కలియుగంలో kali పురుషుడు ఎందుకు వచ్చాడు?
ఓకే.
kali పురుషుడు గురించే మాట్లాడుకోవాలి.
ఉమ్.
బ్రహ్మ యొక్క చెడు ఆలోచనలతో పుట్టినవాడే kali పురుషుడు. kali పురుషుడికి ఏం వరం ఉంటుందంటే అమ్మ, ఎక్కడైతే యాగాలు, యజ్ఞాలు, పూజలు, పురస్కారాలు, మంచి కార్యక్రమాలు జరగవో అప్పుడు మాత్రమే నీకు చావు, అప్పటి వరకు నీవు ఏమైనా చేసుకోవచ్చు అన్న ఒక వరాన్ని పొందుతాడు ఆయన. ఈ వరాన్ని పొందిన వాడు ఏం చేస్తాడంటే అమ్మ, కలిపురుషుడి యొక్క ముఖ్యమైన ప్రభావం ఏంటంటే మద్యం సేవించడం, మనిషిని మనసు నుంచి దూరం చేయడం, అంటే దేవుడి నుంచి దూరం చేయడం.
ఓకే. ఉమ్.
ఒకటి, ఎక్కడ ఒక మనిషి బలహీనుడవుతాడంటే చూడమ్మా, సత్యయుగంలో డబ్బు, వజ్రాలు, వైడూర్యాలు ఇవేమీ లేవు. ఒకటే సత్యం, మంచి, మర్యాద, విలువనే ఉండే. అప్పుడు కలిపురుషుడు వాళ్ళని గెలవలేకపోయాడు, ఎందుకంటే అప్పుడు అంత నిజమే కాబట్టి.
అవును.
తర్వాత వచ్చేసి ఒక త్రేతాయుగం, ద్వాపర యుగంలలో కొంత మాత్రమే ప్రభావాన్ని చూపించగలిగాడు. ఇలా కొంతమంది ఏం చేశారంటే అమ్మ, అప్పట్లో పూజలు పది మంది కలిసి చేసేవాళ్ళు. అప్పుడేమో మొదటి యుగంలో అందరూ కలిసి చేసే పూజ పక్కన పెడితే ఎవరింటికి వాళ్ళు దేవతామూర్తుల పూజలు చేస్తే దేవుడు ప్రత్యక్షంగా మాట్లాడేవాడు. రెండో యుగానికి వచ్చినప్పుడు అమ్మ, నలుగురు ఐదుగురు కలిసి ఒక పూజ చేసేవారు మంచి కోసం అని. మూడో యుగం వచ్చేసరికి అమ్మ, ఎక్కడో ఒక దగ్గర పూజ జరిగింది, దానికి అందరూ వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు నాలుగో యుగం ఏదైతే కలియుగంలో ఉన్నామమ్మా, ఎవ్వడు కూడా పూజ అనేది అవసరానికి తప్పితే ఏ విషయానికి స్వార్థానికి లేకుండా పోయి చేయట్లేడు.
అవును.
ఏదన్నా పండగ వస్తే తప్పితే మనం ప్రత్యేకంగా పోవట్లేదు. కొంతమంది వెళ్తారు, అది వేరే విషయం. అలా కలిపురుషుడు ఏం చేశాడంటే అమ్మ, ఏ యుగంలోనైతే కలిపురుషుడి ప్రభావం ఎక్కువ అవుతుందన్న తరుణంలో మొదట యుగంలో హిరణ్యకశిపుణ్ణి బాగా ఆవాహించేశాడు ఆయన రాక్షసుడి రూపాన. ఆవాహించేసి ఏం చేశాడంటే కన్న కొడుకుని చంపే స్థితికి తీసుకొచ్చుకున్నాడు. ప్రహ్లాదుని చంపడానికి వచ్చాడు కదా, పాముతోని, ఏనుగులతోని, పులులతోని క్రూరమైన స్థితులు తీసుకొచ్చి చంపడానికి వచ్చిన ఆ తరుణమే శ్రీ మహావిష్ణువు నారసింహుడి రూపంలో వచ్చాడు. వచ్చి హిరణ్యకశిపుణ్ణి చంపేస్తాడు, వధిస్తాడు. ఈ పేగులు అన్నీ తీసేసి ఆకాశం మీద కాకుండా, భూమి మీద కాకుండా, మనిషి రూపం కాకుండా, జంతువు రూపం కాకుండా, ఇంటికి బయట కాకుండా, లోపల కాకుండా, సూర్యుడు చంద్రుడు అస్తమించే సమయం లేకుండా చంపేస్తాడు కడపలోనే ఒక కాలం మీద కూర్చొని. అలా తరుణం ఆ సత్యయుగం ముగిసింది నారసింహుడి రూపాన. అంటే అప్పుడు కలిని ఇరవై శాతం మాత్రమే ఆయన వచ్చిన దాన్ని, ఒక తండ్రి కొడుకుల బంధాన్ని, తండ్రి కొడుకుని చంపడానికి వచ్చిన ఆ తరుణం సత్యయుగానికి మచ్చ అయిపోతే ఒక రూపం ఎత్తాడు. మళ్ళీ శ్రీరాముడి యుగానికి వచ్చాం.
ఓకే.
సొంత అల్లుడిని మేనమామ చంపడానికి రాక్షసులని పంపుతాడు. శ్రీకృష్ణుడు ఎంత చిన్నగా ఉంటాడు, చాలా చిన్నగా ఉన్నప్పుడే ఈ యుద్ధాలను శ్రీకృష్ణుడి స్టోరీస్ చూస్తాం కదా. అలా వచ్చినప్పుడు ఒక కురు వంశాన్నే ధ్వంసం చేసింది చెడు ప్రభావం. మీరు చూసారా, ఈ ఎవరైతే చెడు ఆలోచనతో ఉంటాడో ఈ మామ, ఈ మామ ఏం చేస్తాడంటే కురు వంశాన్ని మొత్తం చెడు ఆలోచన చేసి పాండవులపై శత్రుత్వాన్ని పెంచుతారు. ఒక విధంగా పాండవులు మరియు ఈ కురుక్షేత్ర యుద్ధంలో ఉన్న ఎవరైతే కురు వంశస్థులు ఉన్నారో కౌరవులు, వీళ్ళందరూ కుటుంబమే, ఒకటే కుటుంబం కదా, కుంతిమాత కుటుంబం అంటారు. అలా వచ్చినప్పుడమ్మా సొంత వాళ్ళనే చంపుకోవడానికి వచ్చినప్పుడు, అటు మామని చంపేసినప్పుడు ఈ తండ్రి ఎవరైతే మామ కంసుడు ఉంటాడో, మామ మామ ఈయన గారి వల్ల చావు ఉంది అని చెప్పి ఆయన గారి పేరు రాక్షసులను పంపుతాడమ్మా. పంపిన తర్వాత యశోదామాత ఏం చేస్తుంది, బాల్యంలో ఈయనని కాపాడుకుంటుంది. తర్వాత పాండవులు ఎవరైతే పెద్దగా అవుతారో యుద్ధ విద్యలు సంపాదిస్తున్నప్పుడు కౌరవులపై యుద్ధాన్ని ప్రకటించుకొని మహాభారత యుద్ధం చేస్తారు. మహాభారత యుద్ధం చేసినప్పుడు అమ్మ వీళ్ళు కుటుంబం మనుషులే, వీళ్ళు కుటుంబం మనుషులే. అప్పుడు ఈయన గారు ఏమంటారంటే, మీరు చేస్తున్న యుద్ధం వల్ల కుటుంబాలని కోల్పోతున్నారు అని చెప్పేసి ఈయన భగవద్గీతలో చెప్పిన తరుణం ఉంటుంది కదా. అప్పుడు కూడా వినరు వీళ్ళు. ఒకరిపై ఒకరు పైశాచికత్వంగా చేస్తున్న యుద్ధం తండ్రి దాన్ని అంతం చేస్తాడు. ఆ అంతం చేసే అవతారమే ఈ శ్రీకృష్ణుడి అవతారం. ఆయన అవతారం చేసిన తర్వాత ఈ కౌరవుల తల్లి ఉంటుంది కదమ్మా, శ్రీకృష్ణుడిని ఏమంటుందంటే, యాదవ వంశం మొత్తం నాశనం అవుతుంది, నా వంద మంది కొడుకుల్ని చంపావు కదా కృష్ణ నీవు, నీ రాజ్యం నీ ముందే మొత్తం స్థితి గతులని కోల్పోయి ఒకరినొకరు పిక్కు తినే స్థితిలో నీవు చూసి తరిస్తావు అన్నప్పుడు ఒకరు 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 రోగాల పాలైపోతుంటే శ్రీకృష్ణుడు అది చూడలేక ఆ స్థితిగతులని ఆమె పెట్టిన ఆ శాపాన్ని మెల్లిగా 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 మెల్లి మెల్లిగా శరీరాన్ని వదిలేసి వెళ్ళిపోతాడు ఆయన. ఆ తరుణము ఉంది. అంటే అక్కడ కలిపురుషుడు ఎవరిపైన ప్రభావం చూపించాడంటే ఇటు కౌరవుల మీద అటు కంసుడి మీద చూపించేసి ఒక మంచి పాండవులని ఒక రాజ్యాల మీద దండయాత్రలు ప్రకటించుకున్నాడు. అంటే అక్కడ యాభై శాతం వచ్చాడు. మళ్ళీ శ్రీరాముడి యుగంలో వచ్చేసరికమ్మా సీతామాతని తీసుకొని వెళ్ళాడంటే ఒక పరస్త్రీ మీద ఉన్న ఒక ఆలోచన శ్రీరాముడి భార్యపై ఎవరైతే రావణుడు పెట్టాడు కదా తల్లి దృష్టి, ఆ దృష్టిని శ్రీరాముడు మళ్ళీ పద్నాలుగు సంవత్సరాల వనవాసాన్ని చేసి హనుమంతుడి సహాయం తీసుకొని రావణుని అంతం చేసిన తర్వాత ఆ యుగం ముగిసింది.
ఓకే.
ఈ యుగంలో ఎవరి కోసం పెరిగిందంటే అమ్మ, ఒక కుటుంబంలో ఒక వ్యక్తిని పరాయి వ్యక్తి తీసుకొని వెళ్ళడం వల్ల ఆ కలిపురుషుడి ప్రభావం వేరే కుటుంబం మీద పడ్డప్పుడు, ఒకవేళ అదే నిజమైంటే అమ్మ సీతామాత తిరిగి రాకపోయినంటే కలిపురుషుడు గెలిచేవాడు కదా. అతన్ని సంహరించడానికి అవతారం ఎత్తినవాడు, బ్రహ్మాస్త్రాన్ని ఉపయోగించిన వాడు శ్రీరాముడు.
ఓకే.
అలా వచ్చిన ఈ నాలుగో రూపమే మీరన్న ఈ kalki సినిమా అన్నారు కదా, అందులో ఉన్న కలి పురుషుడు ఇప్పటికొస్తే కలియుగంలో అమ్మ ఎనభై శాతం మన శరీరంలోకి వచ్చి ఉన్నాడు. ఎలాగా ఇక్కడ మనం వాల్యూస్ ఇవ్వం చూడండి, డబ్బులకు ప్రయారిటీస్ ఇస్తాం, ఎమోషన్స్ వెరీ లెస్గా క్యారీ చేస్తాం, అవతల వ్యక్తికి రెస్పెక్ట్ ఇవ్వం, ఇవన్నీ జరుగుతున్నాయి.
అవును.
మద్యం తర్వాత కామం ఇవే నడుస్తున్నాయి కదా. ఇలా వస్తున్న ఈ తరుణంలో అమ్మ కలిపురుషుడి యొక్క ఆధీనం చాలా ఎక్కువైంది మనకి. ఇది ఇలా ఉంటే ఈ ఇనీషియల్ స్టేజ్లో, ఇది పీక్ స్టేజ్ గురించి మాట్లాడాలి ఇప్పుడు. అప్పుడు ఏమవుతుందంటే ఒక స్త్రీ ఒక పురుషుడికి విలువ ఉండదు ఇక్కడ. కన్న కడుపులో పుట్టిన వాళ్ళకి కన్న వాళ్ళకి విలువ ఉండదు ఇక్కడ. అప్పుడు కామానికి హద్దు దాటిపోయి తల్లితోని చెల్లితోని అక్కతోని కూడా వరసలు లేకుండా ముందుకు వెళ్ళే స్టేజ్ కలియుగం అంతంలో ఉంటుంది. అలా వచ్చిన ఆ అంతమే ఏమవుతుందంటే మహావిష్ణువు kalki భగవానుడి రూపాన వచ్చేస్తాడు. వచ్చినప్పుడు ఏంటంటే కలిపురుషుడు ఎలా ఉంటాడంటే అమ్మ, ఒక మనిషి మొత్తం అయిపోతాడు హండ్రెడ్ పర్సెంట్. ఒక యాగం, ఒక పూజ, ఒక పురస్కారం, ఒక దేవుణ్ణి, ఇవేమీ జరగవు కలియుగంలో. ఈ పూజలు ఏ రోజైతే జరగవో ఆ రోజే అంతం. మొదట మాయాలోకం అని ఏదైతే సత్యలోకం అని చెప్పానమ్మా, ఆ లోకంలో మొదట వరం ఇచ్చిన వరం ఏమని అంటే తల్లి, ఎక్కడైతే పూజలు పురస్కారాలు నీపై యజ్ఞాలు యాగాలు జరగవో ఆ రోజే నీకు అంతం అని అంటారు కదమ్మా. అయితే ఈయన గారు చేసే ఉద్దేశం కూడా ఏంటంటమ్మా, అంతం నాకు ఎలా వస్తుంది, నేను అంతం ఎందుకు, ఎవరి ద్వారా కూడా నేను అందరినీ చెడగొట్టేయాలి, నా ముఖ్య ఉద్దేశం ఏంది అవతల వ్యక్తిని చెడగొట్టడం. ఎందుకంటే ఈయన బ్రహ్మ యొక్క చెడు వీర్యస్ఖలనం వల్ల పుట్టినవాడు కలిపురుషుడు.
ఓకే. ఇప్పుడు ఈ సినిమాలో ఉన్నదంతా స్టోరీ అంతా నిజమేనా స్వామి?
ఇప్పుడు ఈ స్టోరీ అంతా నిజమే, కానీ ఇంకా వాస్తవికంగా చాలా ముందుకు వెళ్ళాలి. ఈయన గారు ఇచ్చింది ఏంటంటే అంతమయ్యేటప్పుడు ఈ సొసైటీ డెవలప్ అయ్యేది ఆ లెవెల్లో. యాక్చువల్లీ సినిమా ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆ లెవెల్ డెవలప్మెంట్ అయి ఉంటుంది ఒక మూడు వేల సంవత్సరాల తర్వాత. కాబట్టి ఈ కలిపురుషుడు అంత డెవలప్మెంట్ అయినప్పుడు ఎవరు పూజలు చేయరమ్మా, ఎవరు పూజలు చేయరు, భగవంతుణ్ణి ఎవరు కూడా అవసరానికి పిలువరు. ఇప్పుడు ఇరవై ఐదు శాతం మాత్రమే దేవుణ్ణి పూజిస్తున్నాం అంతే, దేవుడి యొక్క డైరెక్ట్ ఎవరు కనబడతలేడు కదా. అలా ఆ దేవుణ్ణి పిలిచినా కూడా పలకలేని సందర్భం, నీవే శరీరంతో విచక్షణారహితంగా ఉండి విచ్చలవిడిగా అవతల వ్యక్తినే నువ్వు చాలా తీవ్రంగా చూస్తావు కదా. ఆ చూసిన తర్వాత జరిగే తప్పుడే కలి భగవానుడు అవతరించి కలిపురుషుడి పైన ఈయన దండయాత్ర చేస్తాడు. ఈ దండయాత్ర చేసినప్పుడు కలిపురుషుడిని చంపడానికి ఎంచుకోవాలి కదా. ఇంత చెడిపోయిన ఈ సమాజం అమ్మ, ఈ భూమండలం ఏదైతే భూమి ఉందో, ఇప్పుడు నీవు నేను కూర్చున్న ఈ భూమి, భూమాత భూమిని వదిలిపెట్టి వెళ్ళిపోతుంది. ఆ సమయానికి వెళ్ళిపోయి శ్రీ మహావిష్ణువుని వేడుకుంటుంది, నేను ఉండలేను ఇక్కడ, ఈ అరాచకాలు నేను చూడలేకపోతున్నా, మీరే ఏదైనా మార్గాన్ని ఎత్తుకు ముందుకు తీసుకొస్తే బాగుంటుంది అన్నప్పుడు పరమేశ్వరుడి ఆజ్ఞ ప్రకారంగా kalki భగవానుడి అవతారం శంబాలా నగరంలో ఎత్తుతాడు ఆయన. శంబాలా అనే ఒక నగరం భూమండలం మీద లేదు, అది ఆయన ఒక నగరం మీద ఎత్తి అక్కడి నుంచి ఆయన దండయాత్ర మొదలుపెట్టి కలిపురుషుడిని వచ్చి చేరుతున్న వివరణ చూపించాడు ఈ సినిమాలో. ఈ శంబాలా నగరం ఎలాంటిదంటే నా తల్లి, ఒక మాయాలోకం అది. మానవ జీవితం ఎత్తిన ఏ మనిషి దాన్ని చేరుకోలేడు, ఎందుకంటే అది దైవాధీనంలో ఉన్న ఒక శక్తి స్వరూపమైన నగరం కదా. చాలామంది ఏమంటారో, వేరే వేరే వీడియోస్ నేను చూశాను, అక్కడ ఒక మణిరత్నం ఉందని, తర్వాత శ్రీచక్రం ఉందని, తర్వాత ఇంకేదో రక్షక ఉన్నాయని, వాటన్నిటిని మనిషి చేరితే ఆ ఎక్కడ లేని వినలేని శక్తులు మన శరీరానికి వచ్చి వయస్సు పెరిగిపోతుంది, మనం చాలా బలంగా అవుతాం, ఇలా ఉంటాయి కదమ్మా. అవన్నీ వాస్తవికంగా వాస్తవాలు కాదు. దైవాధీనంలో పెట్టుకున్న మూడు యుగాలు గెలిచిన శక్తి, మూడు యుగాలు గెలిచిన ఆ మహనీయుడు నాలుగో యుగం కూడా వచ్చింది ఎవరి కోసం? మన కోసమే కదా. చెడు అంత ప్రభావం అయిపోయింది తల్లి. ఒక పూజ జరుగుతలేదు, యజ్ఞం జరుగుతలేదు, ఒక అగ్గి పెట్టకూడదు, ఒక పుల్ల పెడతలేదు ఎవరు కూడా అన్న ఆ సమాజంలో ఆయన వస్తాడు. ఈ శరీరంలో బాగా గుర్తుపెట్టుకో అమ్మా, ఒక యాగాలు ఒక పూజలు హిందూ ధర్మంలో ఉన్న ప్రతి ఒక్కడు చేస్తాడు. ఆలోచించండి, ఒకవేళ హిందూ ధర్మం వేరే మతస్థులలో కలిసిపోతే వేరే మతస్థులు యజ్ఞాలు చేయరు కదమ్మా. క్రిస్టియానిటీలో చేస్తారా? ముస్లిమ్స్లో చేయరు కదా. కలిపురుషుడి యొక్క ముఖ్య ప్రభావం కూడా అదే, ఈ హిందూ మొత్తాన్ని మార్చడం. మార్చేసేస్తే ఒక యాగం జరగదు, పూజ జరగదు, పురస్కారాలు జరగవు, ఏవి జరగవు. అందరూ తాగుతారు, విచ్చలవిడిగా ఉంటారు, డబ్బులు ఎగిరేస్తారు, ఏది పడితే అది ఎంజాయ్ చేస్తారు, వరుసలు ఉండవు, విలువలు ఉండవు, సంబంధాలు ఉండవు. ఇలా చేయడమే కలి యొక్క ముఖ్య ఉద్దేశం కదా. అందుకని ఎక్కువ శాతంగా కూడా మత మార్పిడులు చేరడానికి కూడా కారణం కలిపురుషుడి యొక్క ప్రభావం. అంటే ఒక శరీరంలో, నీ శరీరంలో నా శరీరంలో కూడా వాడు ఉండే మనల్ని చెడు మార్గంలో నడిపించే ఒక దుస్థితి. ఆ స్థితిని kalki భగవానుడు ఆ రూపాన్ని ఎత్తి వచ్చి ఈయన గారిని సంహరించిన తర్వాత కలియుగాన్ని మళ్ళీ అంతం చేసేసి ఆ యుగాన్ని మళ్ళీ సత్యయుగానికి తీసుకెళ్తాడు. నాలుగు యుగాలు మళ్ళీ రిపీట్ అవుతాయి. కలియుగం మూడోది, నాలుగోది. ఈ యుగం అయిపోయినాక మళ్ళీ సత్యయుగం, ద్వాపరయుగం, త్రేతాయుగం, తర్వాత మళ్ళీ కలియుగం.
ప్రతి యుగంలో తండ్రి చెప్పిన ఒకే ఒక మాట ఆయన చెప్తాడు. ఒక బ్రహ్మ విష్ణువులు ఇచ్చిన ఒక కలయికలో మొదటి జన్మ ఎత్తినప్పుడు నారసింహుడి రూపంలో, రెండో రూపం వచ్చి శ్రీకృష్ణుడి రూపంలో, మూడో రూపం వచ్చేసి శ్రీరాముడి రూపం, నాలుగో రూపం వచ్చేసి kalki భగవానుడి రూపం. అదే కల్కిని ప్రతిసారి కలిపురుషుడు చంపేటప్పుడల్లా ఏం చెప్తాడంటే అమ్మ, ధర్మో రక్షతి రక్షత ధర్మం సంస్థాపనం సంభవామి యుగే యుగే అని చెప్పేసి ఎన్ని యుగాలు ఎత్తినా, ఎన్ని ధర్మాలని అధర్మంగా పాటించినా, ఎక్కడ విలువలని కోల్పోయినా నేను అవతార పురుషుడినై నీకు మళ్ళీ ఇదే అంటే సంభవామి యుగే యుగే అంటే ఈ యుగాన్ని నీకే మళ్ళీ అప్పచెప్పుతా, నీవు కావాలి అని అంటే మళ్ళీ నా యుగాన్ని మార్చి చూడు అని చెప్పుతాడు పరమాత్ముడి ఆజ్ఞ కోసం. శివుడే విష్ణువు, ఎందుకంటే శివుడు పంపించిన శక్తి కదా.
అవును.
అందుకని ఆ సంభవామి యుగే యుగే దానికి అర్థం ఏంటంటే కలిపురుషుడి యొక్క అంతం చూడడానికి kalki భగవానుడు ఎత్తినప్పుడు ధరణీమాతని అంటే భూమండలాన్ని ప్రేమించి అమ్మ వచ్చేసి నన్ను పెళ్లి చేసుకోనంటే అప్పుడు ఈ భూమా భూమాతని ఆయన విష్ణుదేవుడు kalki భగవానుడై పెళ్లి చేసుకుంటాడు. పెళ్లి చేసుకొని వాళ్ళని మళ్ళీ సంహరణ చేస్తాడు. అలా సంహరణ చేసిన సినిమా మీరు అది చెప్పింది. యాక్చువల్లీ ఇంత వివరంగా అందులో లేదు కదమ్మా, దాంట్లో ఉండే టెక్నాలజీస్ వేరు కదా.
అవును.
రాను రాను అర్థమయ్యే పద్ధతిలో చెప్పాడు. ఇది నిజ జీవితంలో జరగబోయేది. ఇదంతా జరగబోయి కలి భగవానుడు కలిపురుషుడు అని చూపించేది. ఈ ప్రయోగం మళ్ళీ మన యుగాన్ని మనకు అప్పచెప్తాడు. ఆ శంబాలా నగరం ఎక్కడుందని కొంతమంది రీసెర్చ్ చేస్తున్నారు. మాయాలోకాన్ని ప్రపంచంలో ఉన్నదాన్ని ఎవరైనా చేరగలరా తల్లి? అసలు అవుతుందా మానవుల వల్ల? దేవుణ్ణి చేరుకోవడం కుదరదు. దేవుడు మన దగ్గరికి రావాలి, మన మనసులో ఉండాలి అనేది ఆయన పెట్టిపోతే మన వాళ్ళు హిమాలయాలు ఎక్కేసేసి ఇంకేదో వేసేసి ఇంకేదో మానస సరోవరంలో ఇదేసిన అంటారు. ఇవన్నీ కుదరని పనులు. చెప్పడానికి మాత్రమే చేసిన వాడు వచ్చి చూసిన వాడు వచ్చిన రికార్డు ఎంతవరకు లేదు. శంబాలా నగరం గురించి కనుక్కుంటున్నారా అంటున్నారు కదా, అది కనుక్కోవడం అనేది కుదరదు. ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఆయనే చెప్పింది ఏంది కదా, ధర్మో రక్షతి రక్షత అంటే ధర్మాన్ని రక్షించాలన్నాడు. ధర్మం సంస్థాపనం అన్నాడు. ధర్మాన్ని మళ్ళీ స్థాపిస్తాను, సంభవామి యుగే యుగే, ఎన్ని యుగాలైనా ధర్మమే నిలబడుతుంది అన్నాడు కదా. మరి అలాంటప్పుడు ఆ మాటకి విలువ ఉన్నదా లేదా? అంత మనిషి శరీరం ఎత్తినాక దైవశక్తిని శాసించలేము తల్లి. అది మీరన్న kalki సినిమాలో ఉన్న అత్యంత వృత్తాంతం అంటే సారాంశం. ఇంకా అందులో మీకు ఇంకేదైనా డౌట్స్ ఉంటే నేనైతే చూడలేను చిత్రం కాబట్టి మన ఉన్న సారాంశం ఇదంతా పురాణాలలో రాసిన వివరణ. అంత యుగంలో అమ్మ ఒక గొప్ప వివరణ తెలుసుకోవాల్సింది ఏంటంటే శివభక్తులం కాబట్టి కాశీనగరం మాత్రం మునగదు, ఎన్ని యుగాలు మునిగినా. ఆ కాశీనగరం శివుడు కట్టుకున్న నగరం, ఆయన కట్టుకున్న నగరం అది. కాబట్టి కలియుగం అంతమైపోయి అంత భూస్థాపితం అయిపోయినా కూడా కాశీ మాత్రం ఉంటుంది అక్కడ అంతే. అన్ని యుగాల నుంచి అలానే ఉన్నది, ఇంకా అలాగే ఉంటుంది అది. కాశీనగరం ఎప్పటికీ మునిగిపోదు, శివుడు కట్టుకున్న నిలయం అది.
ఓకే.
కలియుగం మునిగిపోయినా కాశీ అలాగా ఉంటుంది. అందుకే ఎన్ని యుగాలు వెళ్ళినా ఒకసారి కాశీకి వెళ్ళి రావాలి అంటారు. శివుడు మొట్టమొదట కట్టుకున్న ఇల్లు అది భూమండలం మీద. ఆయన అందుకని ఆయన ఇల్లు ఎప్పటికీ కూడా భూస్థాపితం కాదు. కాశీకి ఉన్న ప్రత్యేకత ప్రతి పురాణంలో రాసింది కాశీ గురించి గొప్పతనం.
ఓకే స్వామి.
అదమ్మా kalki వృత్తాంతం.
Thank you, thank you so much Swami.
Thank you అమ్మా. ధర్మో రక్షతి రక్ష.
సో చూసారుగా ఇంటర్వ్యూ. నెక్స్ట్ ఇంటర్వ్యూతో మేము ఉంటా. సైనింగ్ ఆఫ్ కీర్తి.